ఎన్నికలు ముగిసినా ఏపీ రాజకీయాలు మొత్తం కూడా Pithapuram నియోజకవర్గం చుట్టూనే తిరుగుతున్నాయి. Janasena అధినేత Pawan Kalyan Pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేయడమే దీనికి కారణం. దీంతో Pithapuram నియోజకవర్గం ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. కాపులు అధిక సంఖ్యలో ఉండటం వల్లే Pawan Kalyan Pithapuram ను ఎంచుకున్నారని తెలుస్తోంది. దాదాపు డెబ్బై వేలకు పైగానే కాపు ఓటర్లు నియోజకవర్గంలో ఉండటంతో పవన్ అక్కడి నుంచి పోటీ చేశారు. ఇక Pawan Kalyan కు మద్దతుగా సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలి వచ్చింది. జబర్దస్త్ నటులు, సీరియల్ నటులు, మెగా హీరోలు వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సాయి ధర్మ తేజ్, నాగబాబు, ఆయన భార్య megastar Chiranjeevi, national star Nani, mega power star Ram Charan, Allu Arjun, Teja Sajja, Raj Tarun మొదలగు వారంతా కూడా Pawan Kalyan కు మద్దతుగా నిలిచారు. ఏపీ ప్రజలు మొత్తం కూడా Pithapuram ఫలితం కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన Pawan Kalyan ఈసారైనా గెలిచి చట్టసభల్లో అడుగు పెట్టాలని ఆయన అభిమానులు ఆశపడుతున్నారు. ఇదిలా ఉంటే Pawan Kalyan గురించి జబర్దస్త్ నటుడు Shakalaka Shankar చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆయన తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కు విజయాల కంటే అపజయాలే ఎక్కువ ఉన్నాయి. రాజకీయ రంగంలో కూడా ఫెయిల్యూర్ గానే వచ్చారు. ఆయన లాంటి వ్యక్తి ఓడినా గెలిచినా పెద్దగా తేడా ఉండదు. ఆయన అభిమానిగా Pawan Kalyan గెలవాలని తాను కోరుకుంటున్నానని Shakalaka Shankar చెప్పుకొచ్చారు. పొలిటికల్ గా కూడా ఆయన సక్సెస్ అవుతారని Shakalaka Shankar ఆశాభావం వ్యక్తం చేశారు.